మళ్ళా ఇదే హాల్లోకి మొన్న ఈవీఎం మిషన్స్ చెకింగ్ కోసం వచ్చాను. మళ్ళా ఇప్పుడు ఈరోజు ఈ సిల్వర్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ కోసం వస్తున్నాను. చాలా నాకు ఇది మెమరబుల్ మూమెంట్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న పెద్దలందరూ, ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళు అందరికంటే చిన్నదాన్ని నేను. నేను ఇంకా ఏం అచీవ్ చేయలే, జస్ట్ ఇప్పుడే I started my work. ఇప్పుడే నడవడం నడక మొదలు పెట్టినాను. చాలా నేర్చుకునేది ఉంది. ఇక్కడున్న పెద్దలందరి సహకారంతో వాళ్ళ మన్ననలతో నేర్చుకోవాల్సింది ఉంది. ఒక పెద్ద ఎయిమ్ అండ్ గోల్తో ఇక్కడ ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. దాని కంప్లీట్ క్రెడిట్ శ్రీనివాస్ రెడ్డి గారికి పోతుంది, చంద్రబాబు నాయుడు గారికి పోతుంది. కడప నియోజకవర్గంలో ఒక మహిళకు అవకాశం ఇయ్యాలా అని వాళ్ళు ఆలోచించుకున్నారు. అదర్వైజ్ నాకైతే ఆలోచన లేదు. I was busy. నాకు నా సొంతం మా హస్బెండ్ కంపెనీ చూసుకుంటూ, హైదరాబాద్ పిల్లల్ని చూసుకుంటూ బిజీగా ఉండేదాన్ని. వాళ్ళిద్దరూ నాకు ప్రెషరైజ్ చేశారు. బాబు గారు నా వెనకున్నారు, నాకు గైడ్ చేశారు. నా హస్బెండ్ కంప్లీట్గా నా షాడో లెక్క నడిచి నన్ను ఈ యొక్క నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేసి నాకు ఒక దేవుడు ఆశీస్సులతో, వాళ్ళిద్దరి ఆశీస్సులతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతున్నానంటే, అంతకంటే ముఖ్యంగా కడప నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా మీద నమ్మకం పెట్టుకొని ఈ అమ్మాయి ఏదో చేస్తుంది కడపకి అన్న ఆలోచనతో నాకు ఓటు వేశారని చెప్పేసి పూర్తిగా నమ్ముతా ఉన్నాను. డెఫినెట్గా డెఫినెట్గా నేను కట్టుబడి ఉన్నాను నా మాటకి, దాని మీదనే పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడున్న ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చేసుకుని నేను పెద్ద గోల్స్ అయితే పెట్టుకోలేదు. ఎందుకంటే మనకు డబ్బులు ఇవ్వరు. ఎక్కువ మాటలు చెప్పేసి పని చేయగలకంటే ఒకటి రెండు మాటలు చెప్పి అవి కంప్లీట్గా ఫినిష్ చేసిస్తే బాగుంటుంది అనే ఆలోచన. ముఖ్యంగా ముందు కడపకు మంచినీళ్ళు తెచ్చియాల, కడపలో ఉన్న మురుగునీటి సమస్యను తీర్చాల, ఈ రెండు మేజర్. ఆ తర్వాత ఇక్కడున్న మహిళలకు సంపూర్ణ సురక్షణ కల్పించాల. నేను మహిళలైన వల్ల దాని మీద కొంచెం స్ట్రాంగ్ మైండ్తో ముందుకెళ్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఎలక్షన్ నాకు చాలా బాధలు, చాలా గుణపాఠాలు నేర్పింది. మహిళలు ఏ విధంగా బాధపడుతున్నారని ఒక కుకున్లో ఉన్నాం మేము, ఒక ప్రొటెక్షన్ జోన్లో ఉన్నాం. మా మామయ్య గారు, మా హస్బెండ్, మా కుటుంబం మమ్మల్ని ఎక్కడ ఏ విధమైన కష్టాలకి ఫేస్ కానికుండా దాదాపు నేను మొన్ననే ఫిఫ్టీ ఇయర్స్ బర్త్డే జరుపుకున్నాను. ఇన్ని రోజులు ఏ విధమైన కష్టాలు లేవు. సడన్గా ఇక్కడ ఎలక్షన్స్లో దిగడము, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల ప్రకారము పాలిటిక్స్ చాలా డర్టీ డ్యామేజ్ అయిపోయాయి.
వాళ్ళు ఎవరు, ఏ కుటుంబం నుంచి వచ్చారు, ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం అవసరం లేదు. అటాక్ చేసేయండి, వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద అటాక్ చేసేయండి, వాళ్ళను మానసికంగా క్షోభ పెడుతూ మాటలు మాట్లాడండి, వాళ్ళే కుంగిపోతారు అనుకుంటున్నారు. కానీ మనం రబ్బర్ బాల్ కొడితే ఇంకా పైకి ఎగురుతామన్న విషయం తెలియక ఈరోజు ఈ యొక్క ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అనవసరంగా రాంగ్ అప్ చేశారు. డెఫినెట్గా నేను ఎలక్షన్స్లో ఏ విధంగా ముందుకెళ్తూ ప్రతి ఒక్కరికి నేను చేసే పనులు ఏ విధంగా చెప్పానో దాని మీద కట్టుబడి ఉన్నాను. దాని మీద పని మొదలు పెట్టడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, మన కలెక్టర్ గారి సహకారంతో, అలాగనే రేపు వచ్చే కమిషనర్ గారి సహకారంతో డెఫినెట్గా కడప నియోజకవర్గాన్ని కొన్ని మెట్లు ముందుకు పైకి తీసుకెళ్లి అభివృద్ధి పథంలో తీసుకుపోతానని డెఫినెట్గా తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఇందాక ప్రిన్సిపల్ గారు అన్నారు ఆర్ట్స్ కాలేజ్ గురించి, దాని డెవలప్మెంట్ గురించి, ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి, స్కూళ్ళ గురించి, కాలేజెస్ గురించి. డెఫినెట్గా డెఫినెట్గా టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తాను నేను దాని మీద. ఎప్పుడు మన యొక్క యువత సరైన మార్గంలో ముందుకెళ్తాదో ఆ తర్వాతనే భవిష్యత్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు పరిస్థితులు యువతకు ప్రోత్బలంగా కానీ అభివృద్ధి పరంగా కానీ లేవు. వాటినన్నింటినీ కరెక్ట్ చేసుకొని కడపలో ఈ యొక్క సోషల్ సిస్టమ్ను కానీ ఈ విధంగా ఉన్న కొంచెం పెద్దోళ్ళందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఈ యొక్క అనవసరమైన అలవాట్లు, ఈ యొక్క గాంజా లాంటి వాటితో ఎక్కువ సొసైటీ కంటామినేట్ అయిపోయింది. మనకు మెయిన్ ఇవన్నీ పిల్లలను, యంగ్ ఏజ్లో ఉన్న పిల్లల్ని అట్రాక్ట్ చేసి వాళ్ళు చెడిపోవడానికి కారణమవుతున్నాయి. డెఫినెట్గా ఆ విధంగా కూడా పనిచేసి మేము డెఫినెట్గా కడపను ఒక కొత్త ఫేస్ లిఫ్ట్ ఇచ్చి, కడప అంటే ఏదో గొడవలు జరుగుతుంది, కడప అంటే సినిమాలలో చూపించినట్టు ఏదో బాంబులు రాళ్ళు కొట్లాటలు కాదు. కడప వాళ్ళు చాలా చాలా ప్రేమాభిమానాలు గలవాళ్ళు, ఆత్మాభిమానం గలవాళ్ళు. కడప నుంచి ఇంతమంది కలెక్టర్లు ముందుకెళ్లారు. ఈరోజు అది అలుమిని బుక్ తీస్తా ఉంటే అందులో ఎంతమంది కలెక్టర్లు, ఎంతమంది ఇండస్ట్రియలిస్టులు, ఎంతమంది పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్ళారు. ఇది కడప యొక్క చరిత్ర అంటే సినిమాలో చూపించేది కాదు కడప చరిత్ర. ఇంత పెద్ద మంచి ఇంటెలిజెంట్ పీపుల్, విద్యావంతులు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కాబట్టి మనము ఈ యొక్క కడప యొక్క ఈ యొక్క రూపాన్ని మార్చి కడపలో కడప వాళ్ళు ఎంతో మంచోళ్ళు, కడపలో ఎంతో భవిష్యత్తు ఉంది, కడప నగరం ఎంతో అందంగా ఉంది, కడప చాలా సురక్షితంగా ఉంది, కడపలో చాలా బాగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్న విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాగనే మరొకసారి ఈ యొక్క ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కి వచ్చిన పెద్దవాళ్ళకందరికీ, ఇక్కడున్న ఈ యొక్క సమావేశంలో ఉన్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you very much.